బొమ్మరాజుపల్లి కావచ్చు, పెద్దపాడు కావచ్చు, ఎర్రగుంట తండ కావచ్చు, మనకు గనుగుపాడు కానీ బొమ్మకూరు నుంచి వెళ్ళి రైట్ కెనాల్ ఓపెన్ చేస్తే మన అన్న నీళ్ళు వస్తాయి. గతంలో నాలుగైదు సంవత్సరాలుగా కూడా మనం ఎండాకాలం అనకుండా వానాకాలం అనకుండా ఎప్పుడు పడితే అప్పుడే నీళ్లు కూడా చెరువు నిండేది, చెరువులు ఖాళీ అయితే మళ్ళీ నింపేది విధంగా చేసుకుంటాం. ఇలా దురదృష్టవశాత్తు ఈ సంవత్సరం నుంచి వెళ్ళి వాళ్ళు నీళ్లు లేవంటారు, కరెంట్ లేవంటారు, లేకపోతే వాళ్ళు ఎవరో వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు అంటారు. మీకు కూడా నేను క్లియర్గా విషయాలు తెలవాలి. ఏందే అసలు ప్రాబ్లం ఏంది? నువ్వు నీళ్లు ఉన్నాయి కదా, గోదావరిలో నీళ్లు ఉన్నాయి కదా, నీళ్ళెత్తి చలివాగులు ఎత్తి చలివాగు నుంచి వెళ్ళి ధర్మసాగర్లో పోసి ధర్మసాగర్ నుంచి వెళ్ళి మాకు వేయడానికి నీకు ఏం ప్రాబ్లం ఉంది? నువ్వు కరెంట్ అయితే మనమే ఇంతకుముందే మొత్తం కూడా బరాబర్ వస్తున్నది, నీళ్లున్నాయి, మోటార్లు ఉన్నాయి, రిజర్వాయర్లు ఉన్నాయి, ఏం రోగం వచ్చిందని చెప్పేసి అంటే ఈ పంపులు నడిపేటోళ్ళకి వాళ్ళకి ఇవ్వాల్సిన దరిదాపుగా ఆరు నెలల నుంచి జీతాలు ఇయ్యలే, ఆరు నెలల నుంచి జీతాలు ఇయ్యలే. పన్నెండు కోట్ల రూపాయలు ఉండే. ఏఈని అడిగితే నాకు తెలియదు అంటాడు, డిఈని అడగమంటాడు, డిఈని అడిగితే ఈని అడగమంటాడు. ఈ ఎవరన్నారు? మన మంగిలాలు అన్నాడు. ఆ ఈని అడిగితే మేమేం చేయాలి సార్, ఎస్సీని అడగమంటాడు. ఎస్సీ ఎవరన్నాడు? సుధీర్ ఉన్నాడు. సార్ నాతో కాదు సార్, పైన సిని అడగమన్నాడు. ఆ సిని అడిగినాం, సి ఎవరు? అశోక్ అని ఉన్నాడు. సార్ నేను కాదు సార్, నా పైన ఆఫీసర్ అన్నాడు, నేను డబ్బులు పది పన్నెండు కోట్లు ఏడిపిస్తా సార్, మీరు మాట్లాడండి అని చెప్పేసి అంటే ఈఎన్సి అనిల్ కుమార్ని అడిగినా. అనిల్ కుమార్ ప్రభుత్వంలో మాట్లాడండి సార్, నేనంతా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కదా, ఇరిగేషన్ సెక్రటరీతో మాట్లాడమంటే ఎవరితో మాట్లాడ, రాహుల్ బొజ్జాతో మాట్లాడమన్నాడు. ఆ రాహుల్ బొజ్జాతో మాట్లాడినా, రాహుల్ బొజ్జా మంచిదని చెప్పేసి అన్నాడు. మరి ఏమా దగ్గర దగ్గర పన్నెండు రోజులు అయింది స్ట్రైక్ చేయబట్టి, మరి ఎట్లనా అయింది అని చెప్పేసి అని అడిగితే మంత్రి గారు చెప్పు అన్నాడు. మంత్రి గారు చెప్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి పెట్టినా, పెడితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చెప్పిన, సార్ మాకు నీళ్ళు వచ్చేది జనగాం నీళ్ళు అన్ని వచ్చేది కూడా గండిరామారం నుంచి వస్తాయి, గండిరామారం అంటే ధర్మసాగర్ నుంచి రావాలి, ధర్మసాగర్లో లెవెల్స్ లేవంటారు, ఆ ధర్మసాగర్ నుంచి చలివాగు నుంచి వస్తాయి, చలివాగులో పన్నెండు రోజులు అయింది సార్ స్ట్రైక్ చేయబట్టి, పది పన్నెండు కోట్ల రూపాయలు ఇస్తే అయిపోతుంది ఈ ఎండాకాలం పూట, పన్నెండు కోట్లు కాదు సార్ రెండు వందల కోట్లని ఇస్తాం, పన్నెండు కోట్ల రూపాయలకి ఏమైంది సార్ అని అంటే తెల్లవారంగా మీటింగ్ పెట్టి సాయంత్రం వరకు ఇగో ఇచ్చినా అని చెప్పి చెప్పిండు. ఎప్పుడు ఇది? పది రోజుల కింద. ఇచ్చిన తర్వాత మొదలైందా అంటే మళ్ళీ అది శుక్రవారం రోజు అయింది, శనివారం ఆదివారం చేయలే.
ఒక్క ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే ఎవడు కూడా మాట్లాడలే, ఒక్క మంత్రి మాట్లాడలే. నేను డైరెక్ట్గా సిఈతోని, ఈఎన్సితోని, ఆ తర్వాత సెక్రటరీతోని, మంత్రితోని మాట్లాడితే చివరికి పదిహేను రోజుల తర్వాత చలివాగు దగ్గర పంపులు ఆన్ చేసిండ్రు. పంపులు ఆన్ చేసిన తర్వాత పంపులు వచ్చేసి ధర్మసాగర్లో పడ్డాయి. పడగానే ధర్మసాగర్లో మనకు ఒక పంపు ఫేజ్ టూలో ఆన్ చేసిండ్రు, ఒక పంపు ఫేజ్ త్రీలో ఆన్ చేసిండ్రు. ఆ ఫేజ్ టూలో ఏడు ఉంటే ఏడిట్లలో ఒకటి మొత్తం మధ్య మధ్య లీకేజ్ అయిపోతుంది. దగ్గర దగ్గర ఆరు క్యూమెక్స్ నీళ్ళు వచ్చినాయి. రోజు వచ్చేసి రెండోది ఆన్ చేయమని చెప్పేసి అన్నాం. రెండోది మేము ఆన్ చేయలేము సార్, వచ్చిన దానిలో గన్ గన్పురం సగం పోతాయి, మీకు సగం వస్తాయి. కాబట్టి నీళ్ళే ధర్మసాగర్ నుంచి గండిరామారమే రావట్లే, అందులోకి వస్తే మనకేమన్నా దిక్కు. దానికి పదిహేను రోజులు ఎంత ఎటువంటి కూడా ఇవ్వాలి. ఈ టైంలో బంద్ చేసి పెట్టుకుంటారా? ఇంకా పన్నెండు పన్నెండు కోట్లు ఇచ్చే తెలివి లేదా గవర్నమెంట్కి? ఏం చేస్తాడు, ఏం మిగుతాడు అధికారులు? మంత్రులు ఏం చేస్తారు? అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? ఒక్కని సోయి లేదు, ఎక్కడి నుంచి వస్తే తెలియదు. ఇంత ఎండాకాలంలో ఎప్పుడన్నా గత కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు నింపుకున్నావా లేదా? మళ్ళీ ఇప్పుడు మేము మేము ఉన్నట్లయితే వాడు మొన్న ఏమంటాడు, నేను ఆడికి వచ్చి మేము వీళ్ళందరూ చెప్పినాం, ఆ గండి రామారావు ఆయన వచ్చిపోతే అరే ఆయన తీసుకోపోతున్నట, మరి మీరేం చేస్తారని చెప్పేసానంటే నేను పోతే అరెస్ట్ చేస్తారు. వీళ్ళనే యాభై మందిని తీసి పంపించిన మన ఎంపీపీ గారు వీళ్ళందరూ కూడా పోయి మొత్తం మన మీద ఏం లేదు, కొద్దిగా కారుతుంది కదా కొద్దిగా, దాన్ని కూడా టైట్ చేయమంటే నేను ఇంకా టైట్ చేయాల్సి అంటే ఇరిగిపోతుంది సార్, ఏ ఎట్లా చేసి టైట్ చేసి రా అని చెప్పినా. వాడు వచ్చా డ్రామా చేసిపోయా, కిందికి పోయే నీళ్ళే లేవు. కానీ ఏమనుకుంటారు అందరూ, ఆయన తీసుకోపోతాను నీళ్ళు తీసుకోపోతాను, కడియం శ్రీ నీళ్ళు తీసుకోపోతాను అంటారు. కడియం శ్రీ తీసుకోపోయేది లేదు, బీర్లా అయ్యే తీసుకోపోయేది లేదు, కేసీఆర్ తీసుకోపోయేది లేదు, సిద్దిపేట హరీష్ రావు గారు తీసుకోపోయేది లేదు. నీళ్ళు ఉంటేగా తీసుకోపోయేది.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.